ఒకసారి ధనమ్మ గారిని చూస్తే ఆమె పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. కొన్ని సంవత్సరాల నుంచి అసలు కదలలేని పరిస్థితిలో కుటుంబం అంతా కూడా మరి ఆమెకు న్యాయం జరగాలని చెప్పేసి, ఆమెను బతికించుకోవాలని చెప్పేసి ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా చితికిపోయి అనేక ఆఫీసుల చుట్టూ తిరిగి గుంటూరులో ఉన్న కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, ఎస్పీ ఆఫీస్ కానివ్వండి, డిఎంహెచ్ఓ కానివ్వండి, తిరిగి ఇక్కడ మాకు ఇంత అన్యాయం జరిగింది, మేమే కాదు మాలాగా ఈ గుంటూరు ఏదైతే ఆ హాస్పిటల్కి వచ్చేసి అనేక మంది నష్టపోయారు, కోర్టుల్లో కూడా కేసులు ఉన్నాయని చెప్పేసి చెప్పిన తర్వాత దాని మీద చర్యలు తీసుకుని వెళ్తే ఇప్పుడు ఉన్నటువంటి హెల్త్ మినిస్టరు రజనీ గారి దగ్గరికి మరి వాళ్ళ అబ్బాయి శ్యామ్ గారు ఇప్పటికి 5-6 సార్లు వెళ్ళి కలిసినా కానీ ఇంతవరకు యాక్షన్ తీసుకోకోకుండా మరి వాళ్ళ సపోర్ట్గా ఉంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో పేదలకి పెత్తందారులకి ఇద్దామంటాడు, మరి ఏమో పేదరాలు కాదా అంటే హాస్పిటల్ ఉన్నాయన పేద ఏమో పెత్తందారా, ఎందుకు ఏమిటి న్యాయం చేయలేకపోతున్నారు? ఎందుకనంటే మీకు డబ్బున్నోళ్ళు ఎవరు డబ్బులు ఇస్తారో వాళ్ళకే సపోర్ట్గా ఉంటారు. అందుట్లో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అంటే మీరు సపోర్ట్ ఉండేదే లేదు. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న అధికారులు అందరూ కూడా ఎస్సీలకి ఏదైనా సమస్య జరిగితే ఏ ఆఫీస్కి వెళ్ళినా ప్రతి ఒక్క ఆఫీసులో ఎస్సీలు అంటే వాళ్ళు ఒక అంటరాని వాళ్ళలాగా, వాళ్ళు ఈ సమాజానికి దూరంగా ఉండేవాళ్ళలాగా 100 సంవత్సరాల క్రితం ఎలా చూశారో ఇప్పుడు ఈ రాష్ట్రంలో అదే పరిస్థితి ఉంది. వీటిలన్నింటినీ బయటపడి మరి ఇలాంటి కుటుంబాలను కూడా పట్టించుకోకపోతే ఒకటి కాదు రెండు కాదు మీ దగ్గర వరకు రిపోర్ట్లు వచ్చినాయి. రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు ఎన్నిసార్లు ఈ కుటుంబాన్ని న్యాయం చేయండి చెప్పేసి లెటర్లు ఇచ్చి ఫోన్లు చేసి మాట్లాడారు. అలాగే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడారు, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఎన్నోసార్లు అర్జీ పెట్టుకున్నారు. అయినా న్యాయం జరగలేదంటే మరి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? పేదవాళ్ళకి అసలు న్యాయం జరిగే ప్రసక్తి లేదా? ఎస్సీలకు అసలుకి ఎలాంటి పరిస్థితుల్లో కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏమన్నా నాశనమే కానీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మేము పట్టించుకోకూడదని డిసైడ్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికైనా సరే ఈ కుటుంబానికి న్యాయం చేసి ఆ హాస్పిటల్ సీజ్ చేసి అతను లైసెన్స్ రద్దు చేయాలని చెప్పేసి Samata Sainik Dal ద్వారా డిమాండ్ చేస్తున్నాము. అలాగే 2-3 రోజుల్లో దీని మీద చర్యలు తీసుకోకపోతే వాళ్ళ కుటుంబం అంతా హాస్పిటల్ ఎదురుగానే ఆమరణ నిరాహారదీక్ష చేయడానికి పూనుకున్నారు. వారికి సపోర్టుగా రాష్ట్రంలో ఉన్న దళిత సంఘాలను కూడా మద్దతుగా ఉండాలని చెప్పేసి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. జై భీమ్.